చూస్తున్నాను ఎందుకంటే స్టాఫ్ తక్కువ ఉన్నారు, జనరల్ మెడిసిన్ వాళ్ళు లేరు, తర్వాత గైనిక్ వాళ్ళు కూడా లేరు.
గైనకాలజిస్ట్
వీక్లీ ట్వైస్ అలా వస్తారు.
ఇద్దరు ఇప్పుడు వింటారు కదా.
డెప్యుటేషన్ మీద వస్తారు, వీక్లీ వన్స్ అలా వస్తారు, weekly twice.
Gynaecologist weekly twice deputation. Surgeon ఉన్నారు సార్, జనరల్ సర్జన్.
ఆయన చేస్తాడా సర్జరీ? ఆయన స్కాన్ చేసుకోకుండా
లేదు లేదు
ఉన్నాడా సర్జన్? ఉన్నాడా?
ఉన్నారు సార్. ఈరోజు ఆఫ్ ఉన్నారు. నైట్ డ్యూటీ చేసి ఈరోజు ఆఫ్ వెళ్ళారు సార్.
ఓపెన్ చేయండి. వాడట్లేదు, బాగా చేయించుకోవాలి.
డ్రైనేజ్ వాటర్ పోవట్లేదు సార్.
పోతాయమ్మా.
పేషెంట్స్ యూజ్ చేస్తున్నారని క్లోజ్ చేశారు.
ఎప్పటి నుంచి ఉంది?
ఇదా మేడం, బిల్డింగ్ కట్టిన దగ్గర నుంచి ఉంది సార్.
ఇది ఎప్పటి నుంచి
క్లోజ్ చేసింది ఒక టూ ఇయర్స్ నుంచి,
ఇది ఎప్పటి నుంచి చేశారు?
అదే అడుగుతున్నారు. ప్రాబ్లం ఎప్పటి నుంచి అడుగుతున్నారు.
టూ టూ థౌజండ్ ట్వంటీ నుంచి క్లోజ్ చేశారు సార్.
ఇది
వాటర్ పోవట్లేదు.
ఒక మాటమ్మా, దీనికి ఎగ్జాక్ట్ గా దీని బయటే పిట్ ఉంటది, దీని బయటే ఉంటది. అక్కడి నుంచి అటు వెళ్తారు బయటికి.
డ్రైనేజ్ మొత్తం కొంచెం
No, that is not for planning.
నిన్న మీరు Rice చేశారా? ఇష్యూ రైస్ చేశారు. ఎవరు చేశారు?
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది.
Sanitation employees ఉన్నారు కదా, శానిటేషన్ ఎంప్లాయీస్ వాళ్ళు చూడాలి కదా, అది శానిటరీ వాళ్ళు చూడాలి కదా.
సెవెన్ మెంబర్స్ ఉన్నారు.
అవును అంటున్నారు, చేయలేదు అంటున్నారు. ఇక్కడ నుంచి బ్లాక్ అయింది. దీన్ని ఇమీడియట్ గా దీన్ని ఇమీడియట్ ఇమీడియట్ గా ఒక pit is there exact.
Sir, కానీ there is a blockage.
No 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 వాళ్ళు దాన్ని క్లియర్ చేస్తారు. లేకపోతే వీడు ఈ సెప్టిక్ ట్యాంక్ క్లియరెన్స్ వచ్చినా క్లియర్ చేసేస్తారు. దాన్ని వెయిట్ చేస్తే, సక్ చేస్తే ఈ కొంచెం బ్లాక్ కి ఎంటైర్ సిస్టమ్ పనిచేస్తుంది. ఇక్కడే ఉంటది బయట.
చూపించాను సార్, అది బ్లాకేజ్.
నేను ఇక్కడ ఎవరు ఇక్కడ ఎవరో క్లోజ్ వచ్చేవారు.
యాక్చువల్గా ఫోర్ మెంబర్స్ డాక్టర్స్ ఉన్నారు సార్. ఒకరు డే ఆఫ్లో ఉన్నారు సార్, ఒకరు ఎస్సీడీ ఉన్నారు. ఇద్దరు డాక్టర్స్, పీడియాట్రిషియన్ ఒకరు, గైనిక్.
డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాడు, అడిగితే చెప్పండి క్వశ్చన్.